ఎక్కడ కుప్పం, ఎక్కడి కృష్ణానది, ఈ రెండింటికి ముడివేశారు ఏపీ సీఎం జగన్. కుప్పంకి కృష్ణమ్మని పరుగులు పెట్టించారు. కుప్పం ప్రజల దాహార్తిని తీర్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఇలాకాకి కృష్ణమ్మని తీసుకొచ్చిన ఘనత తమదే అని అంటున్నారు జగన్. కుప్పానికి చంద్రబాబు హయాంలో మేలు జరిగిందా లేక ఈ యాభై ఎనిమిది నెలల్లో మేలు జరిగిందా అంటూ ముఖ్యమంత్రి ప్రశ్నించారు. ఎన్నికల వేళ రాజకీయ ప్రత్యర్థి చంద్రబాబు ఇలాకాలో జగన్ దూకుడు పెంచారు.
ఎన్నికలు తరుముకొస్తోన్న వేళ చంద్రబాబు ఇలాకా కుప్పం నియోజకవర్గంలో సీఎం జగన్ దూకుడు పెంచారు. హంద్రీనీవా ద్వారా కుప్పానికి కృష్ణా జలాలను అందించారు. రామకుప్పం మండలం గుడిశెట్టిపల్లి వద్ద హంద్రీనీవా కాలువ దగ్గర గంగ పూజలు చేసి నీటిని విడుదల చేశారు ముఖ్యమంత్రి. ఆ తర్వాత నూట ఆరు చెరువులకు కృష్ణా జలాలను విడుదల చేసి కుప్పం, పలమనేరు నియోజకవర్గాల్లో ఆరు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, నాలుగు పాయింట్ రెండు లక్షల మందికి తాగునీరు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒక టీఎంసీ కెపాసిటీతో కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మించారు. ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీశైలం నుంచి కృష్ణమ్మను కుప్పానికి తీసుకురావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు సీఎం జగన్. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన సందర్భమన్నారు. ముప్పై ఐదేళ్లు ఎమ్మెల్యేగా, పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు వల్ల కుప్పానికి మేలు జరిగిందా లేక ఈ యాభై ఎనిమిది నెలల్లోనే కుప్పానికి మంచి జరిగిందా అంటూ సీఎం జగన్ ప్రశ్నించారు.
ముప్పై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీకుంటూ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారి వల్ల మీకు, కుప్పం ప్రజలకు, కుప్పానికి మంచి జరిగిందా, లేక కేవలం యాభై ఎనిమిది నెలలు మాత్రమే మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పానికి మేలు జరిగిందా, మంచి జరిగిందా అన్నది ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
కుప్పానికి కృష్ణమ్మ నీరు తీసుకొచ్చింది మీ జగన్, కుప్పాన్ని మున్సిపాలిటీ, రెవెన్యూ డివిజన్ చేసింది మీ జగన్ అంటూ తాను చేసిన అభివృద్ధి గురించి చెప్పారు ముఖ్యమంత్రి.
కుప్పానికి కృష్ణమ్మ నీరు తీసుకువచ్చింది ఎవరంటే మీ జగన్. కుప్పానికి మున్సిపాలిటీగా మార్చింది ఎవరంటే మీ జగన్. కుప్పానికి రెవెన్యూ డివిజన్ ఇచ్చింది ఎవరంటే మీ జగన్. కుప్పానికి పోలీస్ సబ్ డివిజన్ ఇచ్చింది ఎవరంటే మీ జగన్.
ఎన్నికల వేళ అభివృద్ధి పనులు చేపట్టి కుప్పంలో పొలిటికల్ హీట్ పెంచేశారు జగన్.